వంద సార్లు ఓడినా సరే చివరిసారి సాధించిన గెలుపు ఒక అద్భుతమైన గెలుపు. ఒక వ్యక్తి కడు పేదరికంలో పుట్టి చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని లాయర్ అవుతాడు. కానీ ఆ వృత్తిలో పెద్దగా రాణించలేకపోతాడు. తర్వాత వ్యాపారాన్ని ప్రారంభించి రెండుసార్లు తీవ్రంగా నష్టపోతాడు. తను ప్రేమించిన అమ్మాయి చనిపోవడంతో తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. దాని నుంచి కోలుకొని రాజకీయాల్లోకి ప్రవేశించి రాష్ట్ర అసెంబ్లీకి, దేశ పార్లమెంటుకు ఎనిమిది సార్లు పోటీ చేసి ప్రతిసారీ ఓడిపోతాడు. చివరికి ఎన్నికల్లో గెలిచి ఆ దేశ అధ్యక్షుడు అవుతాడు. అధ్యక్షుడు అయిన తర్వాత ఏళ్ల తరబడి వేళ్ళూనుకొని ఉన్న బానిసత్వాన్ని నిర్మూలిస్తాడు. ప్రజాస్వామ్యానికి కొత్త నిర్వచనం చెప్తాడు. దేశాన్ని సంఘటితపరుస్తాడు. ఎన్ని వైఫల్యాలు ఎదురైనా సరే ధైర్యాన్ని కోల్పోకూడదని, సంకల్పం ఉంటే ఎంత గొప్ప పనైనా సాధించవచ్చని, పేదరికం ఏ లక్ష్య సాధనకు కూడా అడ్డు కాదని నిరూపించిన ఆ గొప్ప వ్యక్తే the great Abraham Lincoln.